ఫ్రెండ్స్, ముక్క తిను, మంచిగా తిను, గట్టిగా తిను. కాలు కాలు బొక్కది. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మేమైతే కవిత వాళ్ళ ఇంటికి వచ్చినాం. కవితను చూపెట్టు. హాయ్ చెప్పురా.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
ఊరి పేరు? Good morning అయిపోయింది.
అలంకానిపేట, Kesamudram, Nekkonda, Nekkonda మధ్యలో.
Good afternoon. నెక్కొండ మండలం.
ఇది మండలం నెక్కొండేనా?
కలుసుకోవడానికి అయితే మేము ఇంత దూరం వచ్చినాము. పొద్దునైతే 5:30 బయలుదేరినాము, ఇక్కడికి వచ్చేసరికి 12 అయింది కరెక్ట్. బాగా లాంగ్ ఉన్నది, అయినా కూడా చూడాలని ప్రేమతోని ఇష్టం కొద్దీ అయితే వచ్చేసినాం.
లాంగ్ ఉన్నా సరే ఇష్టంతో ప్రేమతో మేము కవిత వాళ్ళ ఇంటికి వచ్చినాం.
మేము కౌసల్య వదిన వాళ్ళు, మేము రెండు ఫ్యామిలీలో అయితే వచ్చినాం మా చెల్లెమ్మ చూడడానికి.
Thanks అక్క, మీరు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది.
మాకు కూడా ఫుల్ హ్యాపీ.
మేము అసలు
అసలు అక్క ఏం చెప్పింది తెలుసా? ట్రైన్లో ఉండి
మరిపోతాను.
అక్క ఏమైంది అక్క బయలుదేరి అంటే, గో మేము రిటర్న్ అయినాం రా, మేము రావట్లేము రా, చాలా దూరం ఉందని బావగారు వద్దన్నాడు, మేము రిటర్న్ అయిపోతాను అన్నది.
కాజీపేటలో హాఫ్ అన్ అవర్ ఆపిండు ట్రైన్.
ఫస్ట్ నిజంగా నమ్మినక్క, అయ్యో అక్క అట్లా అంటుంది ఏంది అక్క, అట్లా అంటారు ఏంది అక్క మీరు అని అంటే,
మళ్ళా బాబు ఎంత ఫీల్ అవుతుందని మళ్ళీ కరెక్ట్ చెప్పిన వస్తాను రా.
మళ్ళీ తర్వాత కరెక్ట్ చెప్పింది అక్క.
ఏమైనా మాట్లాడతలేవు నువ్వు?
హైదరాబాద్ నుండి వచ్చినాం మా చెల్లెని చూడడానికి మేము.
ఆ? వేయాలా ముక్కలు?
మేము వస్తున్నాం మా చెల్లె. పప్పుచారు, చికెన్ ఫ్రై, ఆలుగడ్డ ఫ్రై.
కూర చూపెట్టు ఒకసారి. ఎన్ని చేసిందో.
ఇగో ఆమ్లెట్ వచ్చింది ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడే తినేసినాము.
ఆలు ఫ్రై, సాంబారు, టమాటా పచ్చడి ఆల్రెడీ అయిపోయింది.
ఇగో వాళ్ళందరూ చూడండి ఫ్రెండ్స్.
వేడి వేడి ఇగో ఆమ్లెట్. మనిషికి ఒక ఆమ్లెట్ ఇగో ఇంత పెద్దగా వేసింది. మేమైతే తింటాను, బాగా ఆకలి అవుతుంది.
తిన్నాక ముచ్చట.
ఒకటి అవుతుంది, అందుకని బాగా ఆకలి అవుతుంది. గంజులు ఇగో రెండు గంజులు ఉడుస్తున్నాయి. అయ్యో రెండు అన్నం గిన్నెలు ఒక్కటి కూడా కాదు వండింది, అగో రెండు మాకు.
చూడండి ఫ్రెండ్స్, మా చెల్లె ఎంత కష్టపడదు.
అందుకనే ముందడికి వచ్చినట్టున్నాయి కదా జర.
ఇగో మా బావ జల్దీ తిన్నాడు, అక్కడ నుంచి వీడియో.
ఏ నేను తినలే ఇంకా.
అవి కొంచెం.
చూడండి ఫ్రెండ్స్, ఇగో Thums Up.
Thums Up.
Share మీకు కూడా కావాలా?
ఇగో మా అన్న వీడియో.
అన్నం అయితే తిన్నాము, తిన్నాము కాసేపు అయితే వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే ఇగో కూల్ డ్రింక్స్ తాగుతాను చూడండి. చల్ల చల్లని కూల్ డ్రింక్స్, వేడి వేడిగా ఎండ కొడుతుంది బయట.
Hi friends.
ఏ నీకు కనబడనిత్తలేవు, ఎర్రగా ఉన్నట్టున్నది.
నాది ఎర్రగుందా?
ఎర్రగానే ఉన్నది.
మందు, మందు. ఇగో చూడండి, కవిత, కవిత వాళ్ళ భర్త. అంటే నాకు మరిది అవుతాడు, చెల్లి. ఇక మా అన్నయ్య మీకు తెలిసిందే, శ్రీనివాస్ అన్నయ్య.
ఇగో చూడండి ఫ్రెండ్స్, వీడియో మంచిది. బావగారు ఇగో మందు తాగుతున్నారు.
నేనైతే మీ అందరికీ తెలుసు, ఇక మా వదినమ్మ, కౌసల్య వదిన. ముఖ్యంగా మేమైతే ఇక వీళ్ళింటికి అయితే వచ్చినాం కదా, టైం అయితే అయిపోతుంది, ట్రైన్ మిస్ అవుతుంది. తొందరగా ఒకటే గంట, గంట 2 గంటలు ఉన్నది, ఒక 2 గంటలు అయితే ఉన్నాం అంతే, టైం అయితే లేదు, మళ్ళీ రిటర్న్ కావాలి.
గంట.
ట్రైన్ వెళ్ళిపోయిందంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కవిత వాళ్ళకి బొచ్చడు ఖర్చు అవుతుంది మరి మేము ఉంటే మాత్రం. అందుకనే మా మరిదికైతే ఖర్చు అవుతుంది ముఖ్యంగా పాపం మా మరిది నిన్ననే బండి కొన్నాడట.
ఖర్చు భయపడతాం అక్క.
ఇక బండి కొన్నాడు కాబట్టి ఇక మేము మంచిగా తొందరగా అందినాం అనుకో.
పార్టీ
పార్టీకి.
పార్టీ, మందు దావత్.
షేర్, ఇగో. షేర్ కొడుతున్నారు చూడండి.
అబ్బో.
ఓకే, మరి నువ్వు కనపడవా రోయ్?
ఆ?
నువ్వు కూడా కనపడాలిగా?
నేనా?
మీ ఆయన తిప్పుకోండి.
నగేష్.
హాయ్ ఫ్రెండ్స్.
ఇట్లా అన్న.
ఇగో చూడండి ఫ్రెండ్స్, మా బావకు మందు తాగిస్తున్నా.
చూడండి. ప్రేమతోని బావ బామ్మర్దులు ఇద్దరు.
మేము ఇగో ఇట్లా తాగుతుంటే మా బావ పైన తాగుతుంది మందు ఎక్కువ.
చేదు చేదున్నది.
ఓకే, మరి మేమైతే వెళ్ళిపోతున్నాం. మమ్మల్ని అయితే మంచిగా రిసీవ్ చేసుకున్నారు. మాకైతే మర్యాదలు అయితే ఏ లోటు లేకుండా అన్ని మంచిగా చూసుకున్నది కవిత అయితే. మేమైతే మళ్ళీ ఒకసారి ఖచ్చితంగా వస్తాం. ఏదైనా పండుగ చేసుకుంటే రావాలని ఉంది మాకు కూడా, ఖచ్చితంగా వస్తాం మేము. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం మరి.
నేను పండగ చేస్తే మనం పిలవదా కవిత?
పిలుస్తారు కవిత పిలిస్తేనే ఇంకా మనం రాము లాగా.
అదే.
అందరూ రావాలి పండుగకు.
అందరం వస్తాం, కుటుంబ సమేతంగా వచ్చి ఇంట్లో వాలిపోతాం అంతే.
ఓకేనా మరి మేమైతే ఇప్పుడైతే బయలుదేరుతాం. టైం అయితే 3:30 అవుతుంది. ఓకేనా?
బాయ్.